Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది అని వాక్యం సెలవిస్తుంది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించిన వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడి యందు భయభక్తులు కలిగి ఎవరమైతే జీవిస్తామో, మనము తన చిత్త ప్రకారంగా నడిచి తన యందు నమ్మకం ఉంచి బ్రతుకుతామో వారికి దేవుడు ఏం చేశాడట? గొప్ప మేలులు దాచిపెట్టాడట. ఈ రోజు నీవు నేను ఎలాంటి భక్తి చేస్తున్నాం? దేవుడి యందు భయభక్తులు కలిగి దేవుడికి ఇష్టమైన భక్తి చేసినట్లయితే మన జీవితాలలో, మన కుటుంబాలలో, మన బిడ్డల జీవితాలలో దేవుడు అద్భుతమైన మేలులు దాచిపెట్టి ఉన్నాడు. మన భక్తిని చూసి దేవుడు వాటిని విడుదల చేయనైంటున్నాడు. నరుల ఎదుట తనను ఆశ్రయించాలి, నరులను కాదు ఆశ్రయించేది. తనను ఆశ్రయించినప్పుడు తను మనకు సిద్ధపరిచి మేలు చేస్తాడట. అంటే ఇవి నా బిడ్డలకు ఇయ్యబోతున్నాను అని సిద్ధపరుస్తాడు. ఇవి నా బిడ్డలకు ఇయ్యబోతున్నానని బలపరుస్తాడు. ఇదిగో నా బిడ్డలకు ఇయ్యబోతున్నానని ప్రతిదీ దేవుడు మన ముందు పెడతాడు. కాబట్టి అటువంటి భక్తులు మనం ఉన్నట్లు దేవుడు మన కృప అనుగ్రహించునుగాక. ఆమేన్. Praise the Lord.